ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు నా ఆశీస్సులు. కొలుగూరి భక్తి టీవీ ప్రేక్షకులకు, జ్యోతిష అభిమానులకు మా ఆశీస్సులు. ఇది సామాన్యమైన వారం కాదు. సాక్షాత్తు సూర్యభగవానుడు తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా ప్రయాణించే ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమే వారం. జనవరి పన్నెండు నుండి జనవరి పద్దెనిమిది వరకు ఉన్న కాలంలో భోగి మంటల వెలుగులు, సంక్రాంతి సిరులు, కనుమ సంబరాలు మన జీవితాల్లో నిండబోతున్నాయి. రవి makara sankramanam వలన కొన్ని రాసులు జాతక చక్రం పూర్తిగా మారిపోనుంది. మరి ఆ సూర్యభగవానుడు కరుణాకటాక్షాలు మీ రాశిపై ఎలా ఉన్నాయి? ఈ సంక్రాంతికి మీ ఇంటికి సిరి సంపదలు వస్తాయా లేక సమస్యలు వస్తాయా? పంచాంగరీత్యా పరిశీలిద్దాం. మేషరాశి అశ్విని భరణి కృత్తిక ఒక పాదం. ప్రారంభ శ్లోకం. జవాపుష్ప సంకాశం రక్తవర్ణ మహాబలం మేషరాశిగతం దేవం మంగళం ప్రణమామ్యహం. ఫలితం: మేషరాశి వారికి ఈ సంక్రాంతి రాజపూజ్యం అని చెప్పవచ్చు. దశమస్థానంలోకి రవి ప్రవేశం వలన ఉద్యోగంలో అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. తండ్రి గారి వైపు నుండి ఆస్తి కలి కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పరిహారం: సంక్రాంతి నాడు సూర్యుడికి అర్ఘ్యం వదిలి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. మంత్రోపదేశం: ఓం ఆదిత్యాయ నమః. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశి. ప్రారంభ శ్లోకం. సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. వృషభరాశి స్థితం సౌమ్యం శుక్రం తం నమామి అహం. ఫలితం: వృషభరాశి వారికి ఈ వారం భాగ్యోదయం. తొమ్మిదవ వెంట రావి రాశి తొమ్మిదవ వెంట రవి సంచారం వలన దైవ చింతన పెరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. విదేశాల్లో ఉన్న పిల్లల నుండి శుభవార్తలు వింటారు. అయితే ఖర్చులు కాస్త అదుపులో ఉంచుకోవడం మంచిది. పరిహారం: భోగి రోజున ఆవుకు నువ్వులు బెల్లం కలిపి తినిపించండి. లక్ష్మీదేవికి కమలాలతో పూజ చేయండి. మంత్రోపదేశం: ఓం శ్రీం మహాలక్ష్మి స్వాహ. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిగి మిథున రాశిగా ఉంటుంది. ప్రారంభ శ్లోకం. ఉత్పాద రూపో జగతం చంద్రపుత్రో మహాద్యుతి సూర్యప్రియకరో విద్వాన్ పీడాన్ హరితమే బుధ. ఫలితం మిథున రాశి వారికి ఈ వారం కాస్త జాగ్రత్త అవసరం. అష్టమ స్థానంలో రవి సంచారం వలన ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కంటి లేదా తలనొప్పి వేధించవచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. వారాంతంలో ఆకస్మిక ధనలాభం మాత్రం ఉంది. పరిహారం: సంక్రాంతి రోజున పేదవారికి చెప్పులు లేదా గొడుగు దానం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం లేదా వినడం మంచిది. మంత్రోపదేశం: ఓం నమో నారాయణాయ. కర్కాటక రాశి పునర్వసు నాలుగు పాదాలు, పుష్యమి ఆశ్లేష కలిగినటువంటి కర్కాటక రాశిగా ఉంటుంది. ప్రారంభ శ్లోకం. సింకేందు స్ఫటికాకారం క్షీరార్ణవ సముద్భవం కర్కాటక రాశినాథం సోమం తం ప్రణమామ్యహం. ఫలితం: కర్కాటక రాశి వారికి ఈ వారం కలసరాజయోగం కనిపిస్తోంది. సప్తమ స్థానంలో రవి ప్రవేశం వలన వ్యాపార భాగస్వామ్యాలతో సఖ్యత పెరుగుతుంది. అవివాహితులకు వివాహ గడియలు దగ్గరపడ్డాయి. అయితే జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పరిహారం: సోమవారం నాడు శివాలయంలో పాలాభిషేకం చేయించండి. బియ్యం దానం చేయడం శుభప్రదం. మంత్రోపదేశం: ఓం చంద్రమసే నమః. సింహరాశి మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం కలిగి సింహరాశిగా ఉండును. ప్రారంభ శ్లోకం. త్రైలోక్య దీపకోదేవ సర్వవ్యాధి వినాశక సింహరాశి అధిపో నిత్యం సూర్యపాదు సదా మమ. ఫలితం: సింహరాశి వారికి ఈ వారం శత్రుభయం, శత్రుజయం. ఆరో వెంట మీ రాశ్యాధిపతి రవి సంచారం వలన శత్రువులు మీ కాళ్ల వద్దకు వస్తారు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. ప్రభుత్వ రుణాల కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చెయ్యండి. ఎరుపు రంగు పూలతో సూర్యుని అర్చించండి. మంత్రోపదేశం: ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా చిత్త ఒకటి రెండు హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కలిగి కన్యారాశిగా ఉండను. ప్రారంభ శ్లోకం. సౌమ్యో బుధో మహాప్రజ్ఞ సర్వశాస్త్ర విశారద కన్యారాశి పతి శ్రీమాన్ కురుతాం మే శుభం తదా. ఫలితం: కన్యారాశి వారికి ఈ వారం సంతాన సౌఖ్యం. పంచమ స్థానంలో రవి సంచారం వలన విద్యార్థులు చదువులో రాణిస్తారు. షేర్ మార్కెట్ లేదా స్పెక్యులేషన్ వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. నూతన ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. పరిహారం: గణపతికి గరికమాల సమర్పించండి. పెసలు దానం చేయండి. బుద్ధి బాగా వికసిస్తుంది. మంత్రోపదేశం: ఓం గం గణపతయే నమః.
తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు పాదాలు కలిగి తులారాశిగా ఉండును. ప్రారంభ శ్లోకం. దైత్యపూజ్యో మహాభాగ సర్వశాస్త్ర ప్రవక్త తులసి తులారాశి పతిశుక్ర పీడాం హరితుమే సదా. ఫలితం తులారాశి వారికి ఈ వారం గృహయోగం. నాలుగో వెంట రవి సంచారం వలన సొంత ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. అయితే తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. పని ఒత్తిడి వల్ల అలసటగా అనిపించవచ్చు. పరిహారం కనకధారా స్తోత్రం పఠించండి. శుక్రవారం నాడు పేద స్త్రీలకు పాలు లేదా పండ్లు దానం చేయండి. మంత్రోపదేశం ఓం శ్రీం శ్రీయై నమః. వృశ్చిక రాశి విశాఖ నాలుగు పాదాలు, అనురాధ అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒక పాదం కలిపి వృశ్చిక రాశిగా ఉండను. ప్రారంభ శ్లోకం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం వృశ్చికారాశినాథంచ మంగళం ప్రణమామ్యహం. ఫలితం వృశ్చిక రాశి వారికి ఈ వారం విజయోత్సాహం. మూడో ఇంట రవి సంచారం వలన మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. తోబుట్టువుల సహకారం సహకారం అందుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం బంగారు బాట వేస్తుంది. క్రీడాకారులకు ఇది స్వర్ణయుగం అని చెప్పవచ్చును. పరిహారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోండి. మంగళవారం నాడు కందిపప్పు దానం చేయడం మంచిది. మంత్రోపదేశం ఓం శరవణభవాయ నమః. ధనుస్సు రాశి మూల నాలుగు పాదాలు, పురుషాడ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం కలిగి ధనుస్సు రాశిగా ఉండెను. ప్రారంభ శ్లోకం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం ధనురాశి పతిం వందే బృహస్పతిం అహర్నిశం. ఫలితం ధనుసు రాశి వారికి ఈ వారం ధనవర్షం. రెండో వెంట రవి సంచారం వలన ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అయితే మాటలో కాస్త కఠినత్వం రావచ్చు. దానిని అదుపులో ఉంచుకుంటే అంతా శుభమే జరుగుతుంది. పరిహారం దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించండి. గురువారం నాడు శనగలు దానం చేయండి. మంత్రోపదేశం ఓం హైం క్లీం సౌహు గురవే నమః. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిగా ఉండును. ప్రారంభ శ్లోకం. సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మకర రాశి నాథంచ తం నమామి శనేశ్వరం. ఫలితం మకర రాశి వారికి ఈ వారం ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే గ్రహరాజు సూర్యుడు ఈ రాశిలోకే ప్రవేశిస్తున్నాడు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు పదవీ యోగం ఉంది. అయితే తలనొప్పిగా ఉండును.
ఉష్ణ సంబంధిత వ్యాధుల పట్ల జాగ్రత్త అవసరం. పరిహారం: నువ్వులతో నువ్వుల నూనెతో చేసిన శనిదేవుడికి దీపం వెలిగించండి. సంక్రాంతి రోజున పితృదేవతలకు తర్పణం వదలడం చాలా ముఖ్యం. మంత్రోపదేశం: ఓం శం శనైశ్చరాయ నమః. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిగి కుంభరాశిగా ఉండును. ప్రారంభ శ్లోకం: నీలా నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం కుంభరాశి పతిం వందే సూర్యపుత్ర నమామ్యహం. ఫలితం: కుంభరాశి వారికి ఈ వారం దూర ప్రయాణాలు, పన్నెండవ వెంట రవి సంచారం వలన విదేశీయానానికి మార్గం సుగమం అవుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అయితే ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. పొదుపు పాటించడం ముఖ్యం. కంటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. పరిహారం: శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల వెయ్యండి. మంత్రోపదేశం: ఓం వాయుపుత్రాయ నమః. మీనరాశి పూర్వభాద్ర నాలుగు పాదాలు, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు కలిపి ప్రారంభ శ్లోకం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీనరాశి పతిం వందే బృహస్పతిం జగద్గురుం. ఫలితం: మీనరాశి వారికి ఈ వారం అఖండ లాభాలు. పదకొండవ ఇంట రవి సంచారం వలన పట్టిందలా బంగారం అవుతుంది. ఎప్పటి నుండో బాకీ ఉన్న డబ్బు చేతికి అందుతుంది. స్నేహితుల ద్వారా పెద్ద ప్రాజెక్టులు దక్కుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. పరిహారం: విష్ణుమూర్తి ఆలయంలో దీపారాధన చేయండి. గురువారం నాడు ఆవుకు అరటి పండ్లు తినిపించండి. మంత్రోపదేశం: ఓం నమో నారాయణాయ. చూశారుగా, ఈ makara sankramanam కొందరికి రాజయోగాన్ని మరి కొందరికి జాగ్రత్తను సూచిస్తోంది. భోగి మంటల్లో మీ కష్టాలను, పాత ఆలోచనలను కాల్చేయండి. సంక్రాంతి లక్ష్మీని మనసారా ఆహ్వానించండి. కనుమనాడు గోమాతను పూజించి సకల పాపాలను పోగొట్టుకోండి. మీ అందరికీ ఈ కొలుగూరి భక్తి టీవీ ద్వారా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ వారం దైవానుగ్రహం వలన మీపై పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.